అక్కడ శబరిమలలో అద్భుతంగా కొలువై ఉన్నటువంటి పరశురాము వెలిశాడు.
స్వామి శరణం. ఈ ముందర భాగంలో అలా కూర్చుని అడ్డంగా ఎప్పుడు లేనిది కొత్తగా ఇలా చేశారండి. నిలబడుకుంటే ఎవరు కూర్చోకూడదన్నా, వెనక వాళ్ళు కూర్చోవాలి అని మంచి మనసున్న వాళ్ళు మాత్రమే కూర్చుంటారు. స్వామి
శరణమయ్యప్ప.
భక్తులు అయ్యప్ప స్వామివారు, మన దేవరగడ ఎమ్మెల్యే స్వామివారు మన అయ్యప్ప సేవా సమాజానికి స్వామివారి చిన్న కానుక స్వామివారికి ఏమైనా చెప్తే బాగుంటుంది. స్వామి స్వామి శరణం.
తప్పకుండా భగవంతుడు ఏది ఆశించినా చేయడానికి సిద్ధంగా ఉన్నాం, దాంట్లో ఇబ్బంది లేదు. తొందరలోనే ఏదైనా చేద్దాం. Thank you.
స్వామియే అయ్యప్పలంతా దోషము చేయుచు అయ్యను చూడ తరలెదరు.
స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియే
స్వామియే అయ్యప్ప
స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామియే.
మాల ధరించి నియమ నిష్టలకు లోపము లేక
లోపము లేక లోపము లేక
పార్థసారథి నిన్ను చూచుట కొరకై తపమున్న నెయ్యభిషేకం పాలభిషేకం తేనభిషేకం పంచామృతము
అయ్యప్ప అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి.
ఇరుముడి సహితం ఎరుమేలి చేరి ఏకచింతతో పేటలు ఆడి
పేటలు ఆడి పేటలు ఆడి పేటలు ఆడి పేటలు ఆడి.
స్వామి దిందగతో అయ్యప్ప దిందగతో
స్వామి దిందగతో అయ్యప్ప దిందగతో. వీరమణి కంటరే
విల్లాలి వీరనే
వీరమణి కంటరే
వీరమణి కంటనే
విల్లాలి వీరనే అయ్యప్ప.
స్వామియప్ప అమ్మ స్వాములు నేను మీకోసమే వస్తున్నా. ప్రతి ఒక్కరు కూడా చప్పట్లు కొట్టాలి. స్వామియే స్వామియే అయ్యప్ప స్వామియప్ప శరణమప్ప విల్లాలి వీరనే
అయ్యప్ప స్వామియే అయ్యప్ప అయ్యప్ప. వీరమణి
కుమారనే అటుపక్క టీవీ దగ్గర ఉండేవాళ్ళు కూడా రెండు చేతులు పైకెత్తి. ముగ్గురన్న దమ్ములట, వీరాది వీరులట, స్వామియే అయ్యప్ప అయ్యప్ప. ఆ లాస్ట్లో ఉన్న వాళ్ళు చెప్పండి, నేను మీకోసమే వస్తున్నా. స్వామియే అయ్యప్ప అయ్యప్ప స్వామి అయ్యప్ప శరణం స్వామియే అయ్యప్ప. ఒక్కసారి అందరూ వెనుకున్న వాళ్ళు కూడా చేతులు పైకెత్తి, ఎదురు అటుపక్క వాళ్ళు. శరణం శరణం అయ్యప్ప, శరణం అయ్యప్ప, శరణం అయ్యప్ప. వీరమణి కంఠమే స్వామియే అయ్యప్ప స్వామి కిందకతో అయ్యప్ప కిందకతో అయ్యప్ప ఓడివా అయ్యప్ప ఆడివా అయ్యప్ప అనగానే స్వామివారు పాలమూరు మీద ఉన్నటువంటి ఓడివాడ అయ్యప్ప, వాడవాడ అయ్యప్ప, ఓడివాడ అయ్యప్ప. ఒక్కసారి అందరూ రెండు చేతులు పైకెత్తి. స్వామి స్వామి అయ్యరా విల్లాలి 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 వీర డయాస్ మీద తప్పట్లాడిపోతే నేను పైకి రాను. చేతులు పైకెత్తి డయాస్ మీద ఎవరు చేతులు పైకి తప్పట్లు కొడతారో వాళ్ళు మాత్రమే పైన ఉండాలి, లేకపోతే కిందికి వచ్చేయాలి. దేవుడు వచ్చినాడు చూడరో చూడరా,
దేవుడొచ్చినాడు రే చూడరే చూడరా,
అయ్యప్ప స్వామిలో వచ్చెరో వచ్చెరా,
అయ్యప్ప స్వామి రే వచ్చరే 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 వచ్చరా,
ఏకశిలా మీదకి వచ్చెరో వచ్చెరా,
వచ్చరే వచ్చరా,
ఏకశిలా మీదికి వచ్చెరో.
వచ్చినావా?
విల్లాలి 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 విల్లాలి
విల్లాలి విల్లాలి విల్లాలి విల్లాలి
విల్లాలి. కూడా ఎవరికి కాలు బాగా ఉందో, కాలు ఎవరికి బాగుందో, చేతులు ఎవరికి బాగుందో, నోరు ఎవరికి బాగుందో కాలు ఇచ్చాడు. చిన్న పిల్లగాడికి ఇక్కడ విట్టల విట్టల విట్టలే హరి నారాయణ,
విట్టల విట్టల విట్టాలే హరి నారాయణ,
పాండురంగ విట్టలే హరి నారాయణ,
పాండురంగ విట్టాలే హరి నారాయణ,
పురందర విట్టలే హరి నారాయణ,
పురందర విట్టాలే హరి నారాయణ,
హరి నారాయణ భజ నారాయణ,
హరి నారాయణ భజ నారాయణ,
నారాయణ సత్యనారాయణ
నారాయణ సత్యనారాయణ
విట్టల విట్టల విట్టలే హరినారాయణ హరినారాయణ.
హరినారాయణ.
ఆ మెట్ల మీద ఎవరు ఒక్క అడుగు కూడా వేయట్లేదు, ఒక్క అడుగు కూడా వేయట్లేదు. వేయాలి. విట్టల విట్టల విట్టలే హరినారాయణ
హరినారాయణ.
పాండురంగ విట్టలే హరినారాయణ. స్వామియప్ప శరణమప్ప స్వామియే విల్లాలి విల్లాలి వీరనే దేవుడొచ్చినాడురో చూడరో చూడరా. స్వామి దిద్దకతో అయ్యప్ప దిద్దకతో కన్యస్వాములు కన్య
వారి ఆలయానికి వచ్చి 1,16,000 రూపాయలు కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. వారికి ప్రతిసారి కూడా అయ్యప్ప అప్పుడు ఇక్కడ వచ్చారు, వచ్చి మన పూజలో పాల్గొనడం జరిగింది. అయ్యప్ప సేవా సమాజం ఈ పూజలో, ఈ పడి పూజలో అప్పుడు 1,16,000 రూపాయలు ఇక్కడ మన అయ్యప్ప స్వామి గుడికి ఇచ్చారు. వారు జాతీయ ఇప్పుడు భారతీయ జనతా పార్టీ ఉపాధ్యక్షులు, మాజీ మంత్రివర్యులు, వారికి స్వాగతంగా స్వాగతించాము. ఇప్పుడే వారిని ఇప్పుడు ఒక కొంతసేపు మాట్లాడాలి.
మన యొక్క దేవాలయంలో ప్రతి సంవత్సరం భగవత్కృపతో మీరందరూ సహకరిస్తున్నటువంటి 20 అఫోర్డ్ చేసే వాళ్ళు మాత్రమే. ఎందుకంటే గతసారి ఎంతమంది లేసారో అందులో
మనిషిని వదిలించి మాయమైన
ధర్మాన్ని కాపాడు ధర్మశాస్త్ర.
పుణ్యమూర్తి
మానవ జన్మెత్తి పాపాలు చేసేము,
పాపాలు చేసేము,
పుణ్యాన్ని కోరి కొండకొచ్చేము,
పుణ్యాన్ని కోరి కొండకొచ్చేము,
కొండ గుట్టలు దాటి మేము నడిచాము. ఉద్యోగం వ్యవహారం చేస్తున్నట్లో వారికి శక్తి ఉందా లేదా నాకు తెలియదు, కానీ 3000 రూపాయలు
అన్నదమ్ములను ఆదరించయ్యా,
ఆడపడుచులను ఆదుకో దేవా,
ఆడపడుచులను ఆదుకో దేవా,
బంధుమిత్రులను వేధించకయ్యా,
మా బంధుమిత్రులను వేధించకయ్యా. అయ్యప్ప
రెండవ మేటు, మూడవ మేటు, నాలుగవ మేటు, ఐదవ మేటు, ఆరవ మేటు, ఏడవ మేటు, ఎనిమిదవ మేటు, తొమ్మిదవ మేటు, 10వ మేటు, 11వ మేటు, 12వ మేటు, 13వ మేటు, 14వ మేటు, 15వ మేటు, 16వ మేటు, 17వ మేటు, పదునేటాంబడి శరణ పొన్నయ్యప్ప.
శరణ పునయ్యప్ప, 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 శరణ పునయ్యప్ప. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణము శరణ పునయ్యప్ప.
ముత్తుస్వామి ఒకరు రావాలి ఇక్కడ. ముత్తులింగ స్వామి. స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణము శరణ పునయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పొన్నయ్యప్ప.
స్వామి శరణం అయ్యన్ శరణం అయ్యప్ప శరణం శరణ పునయ్యప్ప.
శంకరాయ శంకరాయ
శంకరాయ మంగళం,
శంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, శబరీశ మంగళం, శాస్త్రాయ మంగళం.
మంగళం శాస్త్రాయ మంగళం.
నిన్ను కొలిచే వారికి నిత్య జయ మంగళం, నిన్ను తలచే వారికి నిత్య శుభ మంగళం. లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం విభం. మైక్లో చెప్పకు, ఏకకంఠంతో తెలిసిన వాళ్ళందరూ గట్టిగా చెప్పాలి. లోకవీరం
భోజనం సర్వ
స్వామియే విప్రపూజ్యం విశ్వవంద్యం విష్ణు శంభో ప్రియం సుతం. అస్మత్కులేశ్వరం దేవం పంచరత్నాఖ్యం. ఇంకొకసారి శ్రీభూతనాథ జ్ఞానముతోను అజ్ఞానముతోను తెలిసిగాని ఏకచక్రాధిపత్యాన్ని పరిపాలించు ఓం శ్రీ హరిహర సుతుడైన ఆనంద చిత్తుడైన అయ్యా అయ్యప్ప దేవాదిదేవా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక మీ పాదారవిందములే శరణం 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 శరణమయ్యప్ప. AYYAPPA SWAMY శరణమయ్యప్ప. ప్రణయ సత్యకం ప్రాణనాయకం ప్రణద కల్పకం సుప్రభాసితం హరిహరాత్మజం దేవమాశ్రయే శరణమయ్యప్ప స్వామి కరముద్రుస్మితం. 18 సార్లు ప్రణమతాం చింతామణేర్ మంగళం సద్ధ్వజ మంగళం త్రిజగదామాద్య ప్రభో మంగళం పంచాస్త్రోపమ మంగళం హృది శిరోలంకార సన్మంగళం. ఎవరు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం ఈ ఏకశిల 18. ప్రత్యేకించి భక్తులు ఎంతో మంది సహకరిస్తున్నారు. వారందరినీ కూడా పేరు పేరున కూర్చోండి, మీరు ఎవరు నిలబడకండి, దయచేసి కూర్చోవాలి.
మహబూబ్ నగర్ పట్టణంలోని అయ్యప్ప కొండ మీద ప్రతి ఏటా జరిగే మహాపడిపూజ కార్యక్రమంలో ఈరోజు పాల్గొనే అవకాశం, అదృష్టం దక్కింది. నిజంగా ఆ అయ్యప్ప స్వామి ఆశీర్వాదం వల్లనే ఈరోజు నేను ఎమ్మెల్యేగా గెలిచాను. గెలిచిన పిదప అతి తొందరలోనే ఈ పడిపూజ కార్యక్రమంలో పాల్గొనే అదృష్టం దక్కినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ అయ్యప్ప కొండలో ఇంకా ఎన్నో వసతులు కల్పించాలా భక్తుల కోసం. అలాగే ఈ పూజా కార్యక్రమం రాబోయే అనేక సంవత్సరాలు ఇలాగే దిగ్విజయంగా జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ నన్ను ఇక్కడికి ఆహ్వానించిన ఆలయ కమిటీ పెద్దలకు, భక్తులకు అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం చేస్తూ ఉన్నాను.